బర్డర్లో సైనికుల పోరాటం ఎప్పుడైనా చూశారా దేశంలో మనమంతా ధైర్యంగా స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామంటే అది భారత సైన్యం దయ్యవల్లే తమ ప్రాణాలను పణంగా పెట్టి మనలను కంటికి రెప్పలా కాపాడుతున్న భారత సైనికులు వారి ధైర్య సాహసాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే ఇటీవల జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు పెరిగిపోయాయి ఆ దాడులను మన సైనికులు ధీటుగా ఎదుర్కొంటున్నారు కాగా బోర్డర్లో సైనికుల పోరాటాలకు సంబంధించిన ఓ వీడియో నెట్టేట వైరల్ అవుతుంది మీరు చూసేయండి Thank